ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల్లో గుండెపోటు మరణాలు, ఆకస్మిక మరణాలు, వేధింపుల మరణాలు ఎక్కడా ఆగేటట్టు కనిపించడం లేదండి. ఒక్క ఫిబ్రవరి నెలలోనే 10 రోజుల వ్యవధిలో నలుగురు సచివాలయ ఉద్యోగులు గుండెపోటుతో మృతి చెందారు. అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అన్నమయ్య జిల్లాలో వెల్ఫేర్ అసిస్టెంట్ సుబ్రహ్మణ్యం, విజయనగరం జిల్లాలో ఏఎన్ఎం ఎం దాలు, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలంలో వెల్ఫేర్ అసిస్టెంట్ నాగప్రశాంతి, మరో సచివాలయ ఉద్యోగి నాగరాజు. ఇలా ఫిబ్రవరి నెలలోనే నలుగురు ఉద్యోగులు మృతి చెందారండి. జనవరి నెలలో మరో 10 మంది ఉద్యోగులు మృతి చెందారు. ఇలా వారంలో కనీసం ఇద్దరు ముగ్గురు ఉద్యోగులు పిట్టల్లా రాలిపోతున్నా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కనీసం చిన్న చీమ కుట్టినట్టుగా కూడా లేదండి. ఎంత దారుణమైన పరిస్థితి అంటే అంతటి క్లిష్టమైన పరిస్థితులను గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఎదుర్కొంటున్నారు. వీళ్ళకి ఎన్నికల కమిషన్ నిబంధనలను ఉల్లంఘించి మరీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అందులోనూ జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, జెడ్సీలు, ఎంపీడీఓలు బలవంతంగా బిఎల్ఓ ఉద్యోగులు చేస్తున్నా ఎలక్షన్ కమిషన్ కూడా ఒక్క మాట మాట్లాడటం లేదు. నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్ ఒక్క మాట మాట్లాడలేదు. జాతీయ ఎన్నికల సంఘం కూడా ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఎంతటి దారుణమైన, ఎంతటి హేయమైన పరిస్థితి అంటే సచివాలయ ఉద్యోగులు చనిపోతున్నా కూడా ఒక చీమ కాలు కింద పడి నలిగిపోయి చనిపోతే ఎలా మనం వదిలేస్తామో అంతే దారుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సచివాలయ ఉద్యోగులను పూర్తిగా పట్టించుకోవడం మానేసింది. ఎలాంటి పరిస్థితి అంటే సచివాలయ శాఖలోని ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగి మృతి చెందినా కూడా కనీసం ప్రకటన కూడా చేయడం లేదు. ఒక్కసారి ఆలోచించండి, మనకి అన్నం పెట్టే ఒక కుటుంబ పెద్ద కుటుంబాన్ని విడిచి వెళ్ళిపోతే ఆ కుటుంబానికి ఎంతటి దుఃఖం ఉంటుందో, ఎంతటి శోకం ఉంటుందో. అలాంటిది ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖలోనే 2019 అక్టోబర్ 1 దగ్గర నుంచి 2026 ఏప్రిల్ వరకు సుమారు 560 మంది సచివాలయ ఉద్యోగులు గుండెపోటుతో మృతి చెందారంటే అధికారులు వేధింపులు, రాష్ట్ర ప్రభుత్వ వేధింపులు, టార్గెట్లు, బలవంతపు విధులు ఎంత గట్టిగా ఉన్నాయో ఒక్కసారి మీరు అర్థం. అధికారులను ఇబ్బంది పెట్టి కలెక్టర్లు, రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల్ని టార్గెట్ చేసి మరీ సర్వేల మీద సర్వేలు ఇస్తూ, బిఎల్ఓ విధులు అప్పగిస్తూ, వాళ్ళని బెదిరించి షోకాజ్ నోటీసులు ఇచ్చి బలవంతంగా పనులు చేస్తున్నా ప్రశ్నించే ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఆంధ్రప్రదేశ్లో లేడంటే అతిశయోక్తి కాదండి.
అధికారులే ఉద్యోగులను వేధిస్తుంటే ఇంకా ప్రజాప్రతినిధులు ఏం మాట్లాడతారు? రాష్ట్ర ప్రభుత్వ పనితీరుకు వ్యతిరేకంగా ఏ ఎమ్మెల్యే అయినా, ఏ మంత్రి అయినా, ఏ ఎంపీ అయినా ఒక్క మాటన్నా మాట్లాడగలడా? అదే ఒక్క రాజకీయ నాయకుడు చనిపోతే ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ఇస్తారు, సెలవులు ఇస్తారు, ఆ కుటుంబానికి సంబంధించి పెద్ద పెద్ద నాయకులందరూ వచ్చి పలకరిస్తారు. అదేం విచిత్రమో, అదేం దౌర్భాగ్యమో, సచివాలయ ఉద్యోగులంటే మరీ అంత అంటరాని వారిగా కనిపిస్తున్నారా? ఇంతమంది సచివాలయ ఉద్యోగులు మృతి చెందితే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వంలో ఒక్క అధికారైనా తొంగి చూశాడండి? ఒక్క ప్రజాప్రతినిధి అయినా తొంగి చూశాడండి? ఇలాంటి పరిస్థితి మరెవ్వరికీ రాకూడదు, ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి కూడా రాకూడదు. ఇప్పుడు కుటుంబంలోని పెద్దను కోల్పోయిన, కుటుంబంలో తన బిడ్డను కోల్పోయిన ఉద్యోగుల కుటుంబ సభ్యుల మాట ఏంటో తెలుసా అండి? మాలాంటి కష్టం మీ కుటుంబాల్లో కూడా రాకపోదు, మాలాంటి కష్టం మీ యొక్క బిడ్డలకు కూడా రాకపోదు. అప్పుడు తెలుస్తుంది మేము పడే బాధ ఏంటో, మేము కార్చిన కన్నీరు విలువేంటో మీకు తెలుస్తుంది అని చెప్పి బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రులు, భర్తలు కోల్పోయిన భార్యలు, భార్యలు కోల్పోయిన భర్తలు హలో లక్షణ అంటూ ఏడుస్తూ దేవుడికి మొక్కుతూ రాష్ట్ర ప్రభుత్వంపై శాపనార్థాలు పెడుతున్నారు. మా ఉసురు మీకు తప్పక తగిలి తీరుతుందని చెప్పి ద్రవించిన హృదయాలతో దేవుణ్ణి మరీ వేడుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితి ఎక్కడా ఉండకూడదండి. రాజ్యాంగ విరుద్ధంగా నిర్వహింపబడుతున్న గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు వ్యతిరేకంగా బిఎల్ఓ విధులు చేస్తున్నా కూడా ఎలక్షన్ కమిషన్ కళ్ళు మూసుకుందంటే ఇంతటి దౌర్భాగ్య పరిస్థితి, ఇంతటి దారుణమైన స్థితి, ఇలాంటి హేయమైన చర్య మరి ఎక్కడా కూడా ఉండదు. ఇక్కడ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే ఏ మీడియా కూడా సచివాలయ ఉద్యోగుల మరణాలపై కానీ, ఉద్యోగుల సమస్యలపై కానీ, అధికారులు పెడుతున్న వేధింపులపై కానీ, టార్గెట్లపై కానీ, లేదంటే అదనపు విధులపై కానీ ఒక్క స్టోరీ రాయడానికి కూడా ఒక్క జర్నలిస్టు కూడా కలం కదపటం లేదు. అంటే ఇక్కడ సచివాలయ ఉద్యోగులపై మీడియా కూడా కక్ష కట్టింది. అసలు ప్రకృతి కూడా సచివాలయ ఉద్యోగులపై కక్ష కట్టిందని చెప్పాలి. దేవుణ్ణి కూడా ఇక్కడ నిందించి తీరాలి. ఇంత దారుణంగా ఉద్యోగులను పిట్టల్లా రాల్చేసి దేవుడి దగ్గర తీసుకెళ్ళిపోతున్నాడే. ఇలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆ కుటుంబానికి స్వాంతన చేకూరే విధంగా ఒక్క పనైనా రాష్ట్ర ప్రభుత్వంతో చేయిస్తున్నాడంటే అది కూడా లేదండి. ఇక్కడ ఎవరైనా చనిపోతే మనం సంఘీభావం తెలియజేస్తాం, కనీసం కంటి నెంబట చిన్న కన్నీరు కూడా కార్చే పరిస్థితి లేదు. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగి చనిపోతే 6.5 ఏళ్ళు అవుతుంది. సచివాలయ ఉద్యోగులకి ఎలాంటి పదోన్నతులు లేవు, నేషనల్ ఇంక్రిమెంట్లు లేవు, సర్వీస్ రూల్స్ లేవు, అసలు ఉద్యోగాలకి గ్యారంటీ ఉందో లేదో కూడా తెలియదు.
టీడీపీ ప్రభుత్వంలో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వ శాఖ 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ గత వైఎస్ఆర్సీపీ ప్రవేశపెట్టిందని చెప్పి కూటమి ప్రభుత్వం దాన్ని స్వర్ణ వార్డు స్వర్ణ గ్రామ పంచాయతీగా మార్చేసింది. గత ప్రభుత్వం నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదని, ప్రమోషన్ ఛానల్ కల్పించలేదని ఈ ప్రభుత్వం కూడా కల్పించడం మానేసింది. ఇప్పుడు ఉద్యోగులందరూ కూడా న్యాయ పోరాటం చేస్తాము, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెబితే నిన్నగాక మొన్న ప్రకటించింది ఏమని, మీకు కూడా పదోన్నతులు కల్పిస్తాం. ఆ పదోన్నతులు ఎలా కల్పిస్తారు? డిపార్ట్మెంట్కి సర్వీస్ రూల్స్ లేవు, ఏ సర్వీస్ నిబంధనల ఆధారంగా ప్రమోషన్లు కల్పిస్తారని అడిగితే ఏ అధికారి దగ్గర కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ గ్రామ వార్డు సచివాలయ శాఖ కానీ, పేరు మార్చుకున్న గ్రామ వార్డు గ్రామ స్వర్ణ గ్రామ పంచాయతీ దగ్గర కానీ ఒక్క నివేదిక కానీ ఏమీ లేదు. 10 మంది మంత్రులతో కూడిన క్యాబినెట్ సబ్ కమిటీ వేసినా కూడా ఆ క్యాబినెట్ సబ్ కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి నివేదిక ఇచ్చిందో కూడా ఇప్పటి వరకు కూడా తేట తెల్లం కాలేదు. ఆ కమిటీ కూడా రాష్ట్ర ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ ఎక్కడా ప్రకటించలేదు. కానీ ఒక్క చిన్న పీలర్ వదిలింది, అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులతో పాటు సచివాలయ ఉద్యోగులు కూడా పదోన్నతులు కల్పిస్తామని. పదోన్నతుల మాట దేవుడెరుగు. ప్రాణాలు పోతున్నాయి. అర్ధాంతరంగా విధి నిర్వహణలోనే గుండెపోటు వచ్చి కుప్ప కూలి మరీ చనిపోతున్నారు. దానిపై విచారణ చేయాలి. ఆ విచారణ చెయ్యాలి అంటే ఒక్క అధికారి ముందుకు రావడం లేదు. అసలు రాష్ట్ర ప్రభుత్వమే ముందుకు రావడం లేదు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించాల్సిన పని ఎందుకు వచ్చిందంటే ఇక్కడ జిల్లా కలెక్టర్లు కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఐఏఎస్ అధికారులు కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. అసలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎలా పనిచేస్తున్నారంటే బిఎల్ఓ విధులు కేవలం 14 డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు మాత్రమే వేయాలని, నియమించాలని నిబంధనలు ఎలక్షన్ కమిషన్ హ్యాండ్బుక్ చెబుతున్నా కూడా సచివాలయంలో ఎంతమంది సిబ్బంది ఉంటే అంతమంది సిబ్బందికి బిఎల్ఓ విధులు వేసి టార్గెట్లు అప్పచెప్పి క్లస్టరైజేషన్ చేసేసి వాలంటీర్లు చేయాల్సిన పనులు సచివాలయ ఉద్యోగులతో చేయించి వాళ్ళ పేరెంట్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు కూడా చేయించి ఆ ఉద్యోగాలు చేయకపోతే వెంటనే షోకాజ్ నోటీసులు ఇచ్చి వాళ్ళకి వార్నింగ్లు, మీ ఉద్యోగాలు తీసేస్తాం, సస్పెండ్ చేస్తాం, మిమ్మల్ని గాల్లో పెడతాం, జీతాలు ఇచ్చేదే అరాకొరా జీతం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అటెండర్ జీతం 55,000 పైనేనండి. అటెండర్కి కూడా వచ్చిన జీతం కూడా అంత కూడా రావడం లేదు. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకి 30,000 వస్తుంది, 32,000 వస్తుంది. అది ఏ మూలకు సరిపోతుంది? బిఎల్ఓ విధులు నిర్వహించాలంటే మొబైల్ ఫోన్లు ఇవ్వరు, మొబైల్ ఫోన్లో డేటా ఇవ్వరు, ఫోన్లు ఇవ్వరు, స్టేషనరీ ఇవ్వరు, పెన్నులు ఇవ్వరు, పెన్సిళ్ళు ఇవ్వరు, అక్కడికి స్కేల్స్ కూడా ఇవ్వరు. అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వంలోని సచివాలయ ఉద్యోగులు సొంత పెట్టుబడి పెట్టే చేయాలి.
చాలా క్లియర్గా రాసుంది ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్లో, హ్యాండ్ బుక్లో. ఎవరికైతే ఎన్నికల విధులు, బిఎల్ఓ విధులు అప్పగిస్తారో రాష్ట్ర ప్రభుత్వమే స్టేషనరీ మంజూరు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వమే పెన్న దగ్గర నుంచి, స్కేల్ దగ్గర నుంచి, ఇంక్ దగ్గర నుంచి, పెన్సిల్ దగ్గర నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంతా కూడా ఇవ్వాలని చెప్పి. మాకు అనవసరం అంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మా రాష్ట్ర ప్రభుత్వంలో సచివాలయ ఉద్యోగుల యొక్క సొంత డబ్బులతోనే చేయాలి. ఏం చేయలేరా? చేయకపోతే ఉద్యోగాలను తీసేస్తాం. టార్గెట్ చాలా సీరియస్గా ఉంటుంది. ఏంటి సీరియస్గా ఉండేది? మీరు దయతలిచేమీ కూడా ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. వీళ్ళు తెలివితేటలతో ఉద్యోగాలు సంపాదించుకున్నారు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు. ప్రభుత్వం ఉద్యోగం అని చెప్పి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మానేశారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు మానేశారు, పెద్ద పెద్ద ప్రైవేట్ ఉద్యోగాలు కూడా మానేశారు. మానేసి అతి తక్కువ జీతానికని చెప్పి గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగాలకు వస్తే ఇప్పుడు వాళ్ళ ప్రాణాలు పని ఒత్తిడి పేరుతో తీస్తుంటే చూస్తూ ఊరుకుంటోంది జాతీయ మానవ హక్కుల కమిషన్. ఒక్క జాతీయ మానవ హక్కుల కమిషనే కాదు, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కూడా చూస్తూ ఊరుకుంటోంది, మహిళా కమిషన్ కూడా చూస్తూ ఊరుకుంటోంది, బీసీ కమిషన్ చూస్తూ ఊరుకుంటుంది, ఆఖరికి లోకాయుక్త కూడా చూస్తూ ఊరుకుంటుంది. ఎక్కడైనా ఒక బస్సు ప్రమాదం జరిగి ఇద్దరు ముగ్గురు మృతి చెందితే సుమోటోగా కేసు నమోదు చేసే కోర్టులు కూడా ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ శాఖలో వందల మంది ఉద్యోగులు చనిపోతున్న ఒక్క కోర్టు కూడా సుమోటోగా కేసు నమోదు చేయలేదంటే గడ్డి పూచ కంటే దారుణంగా సచివాలయ ఉద్యోగుల్ని వ్యవస్థలో కంటే చూస్తున్నారంటే ఇంతకంటే బాధాకరమైన విషయం మరొకటి ఉండదండి. ఈ విషయం ఇప్పటి నుంచి చెప్తున్నది కాదు, గత 5 నెలల నుంచి ప్రతి ఒక్క ఉద్యోగి మృతి చెందుతున్న ప్రతిసారి కూడా మేము వీడియో చేస్తున్నాం. మేము అంటే ఈరోజు దినపత్రిక ENS national news agency ENS live ఛానల్లో 2019 అక్టోబర్ 1 నుంచి, అంటే ఉద్యోగులు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు విధుల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి మొత్తం పిన్ టు పిన్ మేము అబ్జర్వ్ చేస్తున్నాం. పిన్ టు పిన్ వారి ప్రత్యేక కథనాల రూపంలో ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అందుకే మేము పక్కాగా చెప్పగలం, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం యొక్క తీరు మారాలి. అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి ఒక్కసారి మిగిలిన 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి ఇలాంటి పనులు అప్పచెప్పండి. వాళ్ళ డిపార్ట్మెంట్ పనులు కాకుండా మిగిలిన వేరే డిపార్ట్మెంట్ పనులన్నీ కూడా మిగిలిన డిపార్ట్మెంట్లు కూడా చేయాలని చెప్పి అప్పచెప్పండి. అంతెందుకు, ఎంపీడీఓలకి, జెడ్సీలకి, కలెక్టర్లకి, జిల్లా అధికారులకి మీ మీ ఉద్యోగాలు కాకుండా పక్క జిల్లాల ఉద్యోగాలు కూడా, పక్క జిల్లాల పనులు కూడా మీరు చేయాలని అప్పచెప్పండి. వెంటనే వెనుదిరుగుతారు. ఇక్కడ ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు చాలా అలుసుగా దొరికారు. అందుకే ఏ అసలు దేశంలోనే లేదు ఇలాంటి పరిపాలన. ఆ భారతదేశంలో అసలు లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి దారుణమైన పరిపాలన లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్లో తప్ప. ఇచ్చే జీతమేమో మూరెడు, విధించే వెలులేమో బారెడు, పనులేమో కొండంత, టార్గెట్లేమో సముద్రం అంతా.
అదనపు ఉద్యోగాలేమో గోదారంతా. ఏంటి ఇవన్నీ పెరుక్కుంటూ పోవడమే తప్ప తరగడానికి ఒక్కటి కూడా లేదండి. ఈవేళ అన్నమయ్య జిల్లాలో చనిపోయిన సుబ్రహ్మణ్యం గాథ వింటే నిజంగా కళ్ళంట కన్నీరు రాకమాందండి. కేవలం అధికారులు పెట్టే టార్చర్ భరించలేక, పని ఒత్తిడి తట్టుకోలేక ఇద్దరు పిల్లలు, భార్య, అమ్మ నాన్న వాళ్ళ మొహం కూడా చూడకుండా ఏమీ కాకుండా ఇంట్లోనే ఉరేసుకుని చనిపోయాడంటే ఇంతటి దారుణమైన పరిస్థితి, ఇలాంటి భయంకరమైన స్థితి, ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ మరి ఎక్కడైనా ఉంటుందా? ఒక్కసారి సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఆలోచించాలి, ముందడుగు వేయాలి. ఇలాంటి ఉద్యోగ వ్యతిరేక విధానాలను ప్రతి ఒక్కరూ కూడా హెచ్చరించాలి, వ్యతిరేకించాలి, విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్ళాలి. ఒక మీడియాగా ఇలాంటి పనులు ఎప్పుడు కూడా చెప్పకూడదు. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న మీడియా ఇలాంటి సలహా ఇవ్వకూడదు. కానీ ఇక్కడ జనం ఉద్యోగులు పిట్టల్లా రాలిపోతున్నారు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అధికారులు అయితే మరీ దారుణం. వాళ్ళకి గుండెపోటు జబ్బులు ఉన్నాయి కాబట్టి చనిపోతున్నారు. ఒకరిద్దరికి ఉంటాయండి గుండెపోటు జబ్బులు. రాష్ట్ర వ్యాప్తంగా 560 మంది ఉద్యోగులు గుండెపోటు జబ్బులు ఉండవు, ఎలా చనిపోతారు? ఒక్కసారి న్యాయ విచారణ చేపట్టాలి. చేపడితే తప్ప వాస్తవాలు బయటికి రావు. వేధించే అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలి. బలవంతపు మరణాలకు పాల్పడిన ఉద్యోగులు ఏ జిల్లాలో ఉన్నారో, ఏ ఉద్యోగి ఏ అధికారి వేధింపులు గురి చేశాడో అలాంటి అధికారులపై కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నప్పుడే రాష్ట్ర ప్రభుత్వం సమానంగా అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులను సమానంగా చూసినట్టు అవుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం యొక్క తీరు మార్చుకోకపోతే వచ్చే ఎన్నికల్లో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. వచ్చే ఎన్నికల్లో ఎవరు తెలుసండి ప్రచారం చేసేది? ఇప్పుడు ఎవరైతే గ్రామవార్డు సచివాలయ శాఖలో ఉద్యోగులు మృతి చెందారో వాళ్ళ భార్య చేస్తుందండి వ్యతిరేకంగా ప్రచారం, వాళ్ళ బిడ్డలు చేస్తారని వ్యతిరేకంగా ప్రచారం, వాళ్ళ కళ్ళ తల్లిదండ్రులు చేస్తారని వ్యతిరేకంగా ప్రచారం, వాళ్ళ కుటుంబ సభ్యులు చేస్తారని వ్యతిరేకంగా ప్రచారం. ఎంతమంది వ్యతిరేకంగా చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క రాజకీయ పార్టీ పరిస్థితి ఏంటో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మరొక కీలకమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. ఎవరైనా మన ENS live channel subscribe చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ ఈరోజు ఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.